అందరికీ నమస్కారం. నా పేరు Venkateswararao చవాకుల. అవమానం మంచిదా కాదా? మనకి నిత్య జీవితంలో అవమానాలు ఫేస్ చేస్తూ ఉంటాం. అవమానం అనేది మనకి అతిపెద్ద గురువు. అవమానం నేర్పించినట్టు ఇంకేది నేర్పలేదు. అవమానం మన మైండ్ని రివర్స్ గేర్ పడేలా చేస్తుంది. అవమానం అనేది మనల్ని ఆలోచనలో పడేస్తుంది. అవమానం అనేది మనలో శక్తిని పెంచుద్ది, కసి పెంచుద్ది, మనలో పట్టుదల పెంచుద్ది. ఎస్, నేను ఎదగాలి, ఒక గోల్ అనేది మీకు ఏర్పడుద్ది. సాధారణంగా అవమానంలో కుంగిపోతూ ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అవమానంలో కసి పెంచుకోండి. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఒకప్పుడు అవమానాలు పడినోళ్ళే. వాళ్ళు ఎన్నో అవమానాలు ఫేస్ చేసి ఆ స్థాయికి ఎదిగారు. అవమానం లేకపోతే మనిషి ఎదగలేడు. మీ ఎదగడానికి మెట్లు ఏంటంటే మీ యొక్క అవమానాలే. గాలిపటం ఎదురుగాల్లోనే ఎగురుతుంది. అనుకూలంగా గాలి వేసినప్పుడు ఎగరలేదు. ఎప్పుడైతే ఎదురుగాలి వేసిందో ఆ ఎదురుగాలిలోనే గాలిపటం పైకి ఎగురుతుంది. అలాగే మనిషి జీవితంలో అవమానాల్లోంచి మనిషి ఎదుగుతాడు. అవమానమే మనిషికి ఎన్నో జీవిత పాఠాలు నేర్పిస్తుంది. ఒక నెలల తరబడి మీకు నేర్చుకోలేనిది, జీవితంలో ఎలా బతకాలో తెలియంది ఒక్క అవమానం నేర్పేస్తుంది. అందువల్ల ఏంటంటే ముఖ్యంగా స్టూడెంట్స్కి చెప్తున్నాను, మార్కులు తక్కువ వచ్చినాయని చెప్పేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోకండి. పట్టుదల పెంచుకోండి, కసి పెంచుకోండి. ఈ రోజున పెద్ద స్థాయి వ్యక్తులందరూ కూడా అవమానాల్లోంచి కసి పట్టుదల తోటి వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదిగారు. అందువల్ల ఏంటంటే అవమానం అనేది మంచిది. మీకు ఎవరైతే అవమానం చేశారో వాళ్ళకి మనసులో thanks చెప్పుకోండి. ఎందుకంటే అవమానంలోంచే మీ జీవిత దారి మారిపోతుంది. ఏదైతే మీరు దారిలో వెళ్తున్నారో ఆ దారి మార్చేసుకుంటారు. మైండ్ వేరే ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. డిప్రెషన్లోకి వెళ్ళకుండా కసి పెంచుకుంటే ఆ అవమానం మిమ్మల్ని శిఖరాగ్ర స్థాయికి తీసుకెళ్తుంది. అందువల్ల ఏంటంటే అవమానాలు ఫేస్ చేయండి. అవమానాలు డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. అవమానాలు ఫేస్ చేయండి. అవమానాలు ఫేస్ చేస్తే మీరు ఎంతో ఎత్తుకు ఎదుగుతారు.
ఆ ఎదిగిన తర్వాత మీకు సన్మానాలు అనేవి వస్తాయి. దయచేసి ఆ సన్మానాలకు దూరంగా ఉండండి. మీరు ఎప్పుడైతే ఎదిగారో సన్మాన పరులు వస్తారు, వీళ్ళు వస్తారు. వీళ్ళంటే ఎవరంటే భజనా పరులు. మీరు అవమానాలతో ఎదిగి ఎదిగి ఎంతో కష్టపడి ఒక ఉన్నత స్థాయి ఎదిగిన తర్వాత ఈ సన్మాన పరులు, భజనా పరులు వస్తారు. వాళ్ళని దూరం పెట్టండి. అవమానాలు ఫేస్ చేయండి, సన్మానాలకు దూరంగా ఉండండి. నమస్తే.